దర్శన డీటెయిల్స్ స్టేషన్లో దిగి ఇప్పుడే ఆటో ఎక్కాం. Auto per person thirty rupees తీసుకుంటున్నారు. నేను ఇప్పుడే రాజగోపురం దగ్గరికి వెళ్తున్నా దర్శనానికి. ఫస్ట్ ఆ తిరువన్ అరుణాచలం టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి గిరి ప్రదక్షిణ చేసి దర్శనానికి అయితే వెళ్తాం. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అరుణాచలం టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయా. ఇక్కడ రూమ్స్ తీసుకొని రెడీ అయ్యి అరుణాచల శివాయిని అయితే దర్శనం చేసుకుంటా గిరి ప్రదక్షిణ చేసి. అరుణాచలంలో రూమ్స్ కోసం తిరుగుతున్నాం. ఇక్కడ మన తమిళ స్టేట్ అయినా తెలుగు పేర్లు అయితే బాగానే ఉన్నాయి రూమ్స్ వాటికి. తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, తెలుగు కూడా మాట్లాడుతున్నారు ఆల్రెడీ. తమిళ వాళ్ళు కూడా రూమ్స్ కావాలని అడుగుతున్నారు. బడ్జెట్లో రూమ్స్ ఎక్కడ ఉంటాయని అంటే మా అన్న చెప్పాడు, ఇటు వెళ్తే దగ్గరలో తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడ తక్కువకి ఇస్తారు రూమ్ అని. సరే అని వెళ్తున్నాం. ముందు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తర్వాత అయితే మేము దర్శనానికి అయితే గిరి ప్రదక్షిణ చేసి దర్శనానికి అయితే వెళ్తాం అనమాట. సేవా మేడం అని రూమ్స్ ఇక్కడ తక్కువలో ఉంటాయంట, ఎక్కువ మంది ఇక్కడే దిగుతారంట. ఇది ఎంట్రీ హాల్. రూమ్స్ కాస్ట్ వచ్చి ఏసీ గది ఇద్దరికి పన్నెండు వందలు, నాన్ ఏసీ గది ఇద్దరికి ఎనిమిది వందలు, కామన్ బాత్రూమ్ ఐదు వందలు.
తర్వాత చెప్పుకోవచ్చు.
రూమ్లో స్నానం చేయడం అయితే అయింది. గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అవుతున్నాం. అలాగే దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేసుకొని మీకు అప్డేట్ అయితే ఇస్తా. అసలు అరుణాచలం చూసారా, వెనకాల కనబడుతుంది గాలి గోపురం, చూపిస్తా దర్శనం మొత్తం చేసి అనమాట. అరుణాచలం మెయిన్ గోపురం.
ఇది అరుణాచలం టెంపుల్ ఏరియా అనమాట, మెయిన్ ఏరియా. ఇది ఆర్చ్ అనమాట. ఈ పక్కన రోడ్ నుంచి మనకి దర్శనం పంపిస్తారు. ఫ్రీ దర్శనం, ఫిఫ్టీ రూపీస్ దర్శనం అటు పంపిస్తారు అనమాట. దర్శనం చేసి మనకి ఒక మండే తప్పించి మిగతా అన్ని రోజులు మాత్రం టూ అవర్స్లో వన్ అవర్లో అయిపోతుంది. మండే మాత్రం త్రీ అవర్స్ పడుతుందంట ఫ్రీ దర్శనం అయితే. ఫిఫ్టీ రూపీస్ దర్శనం అయితే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. అయితే స్టార్ట్ చేసాం అనమాట. Harahara Mahadeva Shambho Shankara. Total fourteen kilometres అయితే వస్తుంది గిరి ప్రదక్షిణ. ఇప్పుడే స్టార్ట్ చేసాం గిరి ప్రదక్షిణ. మనం ఈ గిరి ప్రదక్షిణ చేసే దారిలో మనకు మొత్తం ఎనిమిది లింగాలు అయితే కనిపిస్తాయి అనమాట. నేను ప్రతి లింగం దగ్గర వీడియో తీసి చూపిస్తా. మన ఈ గిరి ప్రదక్షిణ దారిలో ఫస్ట్ ఇంద్రలింగం అయితే దర్శనమిస్తారు. టోటల్ గిరి ప్రదక్షిణ వచ్చేసి పదమూడు పాయింట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే వస్తుంది. ఫస్ట్ లింగం వచ్చేసి ఇంద్రలింగం. ఇంద్రలింగం దర్శనం అయిన తర్వాత తదుపరి లింగం దగ్గరికి మేము మా ప్రయాణం అయితే కొనసాగించాం ఈ అరుణాచలంలో. ఈ గిరి ప్రదక్షిణలో కొంత రోడ్డు తార్ రోడ్డు, కొంత రోడ్డు మాత్రం ఇలా కంకర్రాల రోడ్డు ఉంది. ఇది ఎంతవరకు ఉంటుందో నాకు తెలియదు. నేను ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణ చేయడం. ఎలా ఉన్నా సరే గిరి ప్రదక్షిణ అయితే ఆపేది లేదు. డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. నైన్ హండ్రెడ్ మీటర్స్ అగ్నిలింగం లో ఒక టెంపుల్ అయితే కనిపించింది, అమ్మవారి టెంపుల్, కాళికామాత టెంపుల్ అంట. అసలు వీళ్ళ ఆచారాలు చూడండి, చెన్నై తమిళనాడు వారి ఆచారాలు. ఈ గిరి ప్రదక్షిణ దారిలో అమ్మవారి టెంపుల్ కనిపించింది, కానీ ఫోన్స్ not allowed అంట. నేను లోపల చిత్రీకరించలేకపోయా, జస్ట్ బయట వరకే తీసా వ్యూ. ఇక్కడ మన వెహికల్స్ పూజ కూడా చేయించుకుంటున్నారు బాగా, అందరూ బాగా నమ్ముతున్నారు అమ్మవారిని. గ్రామ దేవత అంటారు కదా, అలాంటి దేవత అనమాట ఇక్కడ. మనం ఈ గిరి ప్రదక్షిణ చేసే దారిలో రెండో లింగం దాటిన తర్వాత అయితే మనకి ఈ టెంపుల్ అయితే వస్తుంది. రెండో లింగం అగ్నిలింగం అనమాట. అగ్నిలింగం దాటిన తర్వాత ఈ టెంపుల్ అయితే వస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది రమణ మహర్షి ఆశ్రమం. ఈ గిరి ప్రదక్షిణ దారిలో మనకి ఇక్కడ సైడ్ అయితే వస్తుంది. ప్రజెంట్ క్లోజ్ లో ఉన్నారు. ఇక్కడికి ఫారినర్స్ కూడా వస్తూ ఉంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఫోన్స్ not allowed ఇక్కడికి. వేరే ప్రపంచంలోకి వెళ్తాం అక్కడికి వెళ్తే. రమణ మహర్షి ఆశ్రమం అనమాట. చాలా బాగా అద్భుతంగా ఉంటుంది. ఆ ఆశ్రమంలో ఫారినర్స్ వస్తూ ఉంటారు, వేరే అదర్ కంట్రీస్ వాళ్ళు వచ్చి జ్ఞానం చేస్తూ ఉంటారు. ఎంతో మంది సాధువులు ఉంటారు అక్కడ, తపస్సు చేస్తూ ఉంటారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
గిరి ప్రదర్శన అయితే మాది కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు వరకు ఫోర్ కిలోమీటర్స్ అయితే వచ్చాం. ఇంకా నైన్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే రావాలి. మనం ప్రజెంట్ యమలింగం వరకు వచ్చాం. ఇక్కడ నుంచి ఇంకా టెన్ కిలోమీటర్స్ అయితే ఉందంటున్నారు. ఇది యమలింగం గుడి. ప్రజెంట్ ఓపెన్లోనే ఉంది. దర్శించుకొని కొనసాగుతుంది మన గిరి ప్రదర్శన యాత్ర. యమలింగం ఫోన్స్ అయితే not allowed, just బయట మీద తీసి చూపిస్తాం. ఇవే అనమాట. ఇటు వెళ్ళాలి మనం గిరి ప్రదర్శన పూర్తి చేయాలంటే, కంటిన్యూ చేయాలంటే. ఇదంతా బెంగళూరు హైవే. ఈ రోడ్డు రోడ్డు బెంగళూరు వెళ్ళిపోద్ది. మనం చూసుకుంటూ ఉండాలా, స్ట్రైట్గా వెళ్ళిపోకండి, చూసుకుంటూ వెళ్ళాలా. ఇటు సైడ్ బెంగళూరు హైవే. ఇక్కడ మనం రైట్ తీసుకొని గిరి ప్రదర్శన కొనసాగించాలి. ఈ ఇలా ఈ చిన్న విషయాన్ని గుర్తుంచుకోండి అందరూ. ఓం నమః శివాయ. మేము ఇలా గిరి ప్రదర్శన చేస్తుంటే మాకు ఒక జింక అయితే కనిపించింది. పులుకు పలుకు లేదేంటి? హాయ్, స్ట్రక్ అయిపోయి చూస్తుంది అలా. మేము బొమ్మ అనుకున్నాం కానీ కాదు, రియల్ జింకే. చూపులు కదులుతున్నాయి, తల కదులుతుంది. కనిపించిందా? అదిగో ఫ్రెండ్స్, బాగా కనిపిస్తుంది. యా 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 నైరుతి నైరుతి లింగం దగ్గరికి అయితే మనం వచ్చినాము, దర్శనం చేసుకోవడానికి పోతున్నాము. ఇది ఎంట్రన్స్ ఆర్చ్. నైరుతి లింగం దగ్గరికి అయితే వెళ్తున్నాము. సూర్యలింగం దగ్గరికి అయితే వచ్చాం. ప్రజెంట్ మేము వచ్చిన టైంలో అన్ని క్లోజ్లో ఉన్నాయి. ఫైనల్లీ వరుణలింగం దగ్గరికి అయితే వచ్చాం. ఓం నమ శివాయ. మోక్ష మార్గం. Heavy crowd. YouTuber YouTube
నా నా రమ్మన్నా వాళ్ళు ఎవరినైనా వీడియో తీసి ఎవరు లేరు.
బ్రోగిద్దాం. మోక్ష మార్గం.
No phone not allowed.
Phone తీసుకెళ్ళి నేను మోక్ష మార్గం వెళ్ళాలి.
ఫస్ట్ టైం ఉన్నట్టుంది. భయం భయం పడుతున్నాను.
ఏమవదమ్మా.
మోక్ష మార్గం.
రైట్ సైడా లెఫ్ట్ సైడా తిరగాలి?
ఏ ఏంటైనా రైట్ అంటే ఏమవదు. మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చి స్వామివారి దగ్గరికి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం. చూద్దాం. ఈరోజు అసలే కార్తీక సోమవారం, కార్తీక సోమవారం ఫస్ట్ రోజు, ఎంతసేపు పడుతుంది దర్శనం చూద్దాం. దర్శనం నేను నైట్ తొమ్మిదింటికి స్టార్ట్ చేస్తే టైం వన్ అవుతుంది. ఇంకా టూ కిలోమీటర్స్ వెళ్ళాలంట. చాలా లాంగ్ ఏదో అనుకున్నా కానీ అంత ఈజీ కాదు. దోల తీరిపోయింది, నిద్ర కూడా లేదు, కాళ్ళు బాగా పెయిన్స్ అన్నీ తట్టుకొని స్వామివారి దర్శనానికి అయితే నా జర్నీ కొనసాగుతుంది. తక్కువ మంది ఉన్నారని అనుకోమాకండి, చాలామంది క్రాస్ చేసి వెళ్ళిపోయారు, చాలామంది వెనకాలే ఉన్నారు. మేము వాళ్ళ మధ్యలో ఉండటం వల్ల ఇలా ఉంది. ఈరోజు అసలే కార్తీక సోమవారం, ఎంతమంది క్రౌడ్ ఉంటారో ఏంటో. ఓకే, దర్శనం కంప్లీట్ అయింది. రాజగోపురం దగ్గరికి వచ్చాం. దర్శనం ఐదున్నర గంట, ఓపిక పదిహేను కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసి వచ్చాం. ఈవినింగ్ తొమ్మిదింటికి వెళ్తే గిరి ప్రదక్షిణ అయ్యేసరికి రెండు అయింది. ఓపిక లేదు. రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని టెంపుల్ని మార్నింగ్ ఫుల్ వీడియో తీసి చూపిస్తా. దీన్ని కంటిన్యూషన్ చేస్తా. అరుణాచల శివ హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర. నా ఫోన్ ఉందా దగ్గర? ఆయనకి అన్ని అడ్లు వస్తున్నాయి ఏంటో.
రూమ్ నుంచి బయటకు వచ్చాక మనకు అది అదే గోపురం అనమాట, అదే టెంపుల్. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్న దర్శనానికి. రూమ్ నుంచి నేను ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయ్యా. వాకబుల్ డిస్టెన్స్ నాకు, హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు. వెళ్తున్నా, ఆన్ the వేలో ఉన్నాం. షాప్స్ అన్నీ తమిళ్ షాప్స్.
టిఫిన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ రోడ్డు మీదే. టిఫిన్స్ కూడా తినచ్చు, తక్కువ రేట్లోనే ఉన్నాయి టెంపుల్ సమీపంలోనే. టెంపుల్ ఎంట్రన్స్ ఇది. ఇటు ఇక్కడ నుంచి గిరిప్రదక్షిణ స్టార్ట్ అవుతుంది. రోజు గిరిప్రదక్షిణ చేసే వాళ్ళు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. మన వీడియోలో కూడా చూపించే గిరిప్రదక్షిణ టెంపుల్ వ్యూ పాయింట్.
போங்க கம்முனு. மத்தியானம் வாங்கி தரேன். சும்மா டென்ஷன் கேட்குற.
ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఈ ఆర్చ్ కింద నుంచే మనకి ద్వారం అన్నమాట. ఇక్కడ మనకి రెండు లైన్ రెండు క్యూ లైన్స్ ఉంటాయి. ఒకటి వచ్చే దర్శనం, ఒకటి యాభై రూపాయల దర్శనం. ఏది ఫ్రీగా ఉంటే ఆ దర్శనానికి అయితే నేను వెళ్తాం. దర్శనానికి వెళ్తున్నాం. లోపల వ్యూ పాయింట్. ఇది సో కుమారస్వామి గుడి, అది వినాయకుడి స్వామి గుడి, ఆ వెనకాల శివాలయం అనమాట.
பழுப்பதினாறும் வருவேல் காக்க வெற்றிவேல் வயிற்றை விளங்க.
చాలా రిలాక్సేషన్గా ఉంది, చాలా బాగుంది అసలు. అరుణాచలం ఇలా ఉంటుందని నేను అనుకోలేదు. ఎంత బాగుందండి, ఎంత బాగుంది. ఈ పక్క సందులో నుంచి దర్శనం అయితే ఎంటర్ అవుతున్నాం. దర్శనం అయితే ఎంతసేపు పట్టిందో తెలియదు. ఇది కార్తీక సోమవారం, జనాలు బాగానే ఉన్నారంట. ఇక్కడ షాపింగ్ చేసుకుని షాపింగ్ చేస్తున్నారు. అది సెకండ్ గోపురం. ఇవన్నీ షాపింగ్ ఏరియా అన్నమాట.